రాజధానికి భూములిచ్చిన రైతుల సమస్యలపై చర్చించేందుకు త్రిమెన్ కమిటీ భేటీ అయింది. గత సమావేశాల్లో చర్చించిన అంశాల్లో ఏమేమి అంశాలకు పరిష్కారం లభించిందో త్రిమెన్ కమిటీ చర్చించింది. కొన్ని సమస్యలు ఇప్పటికే పరిష్కారం కాగా మరికొన్ని సమస్యలను కేబినెట్ దృష్టికి తీసుకెళ్లనున్నారు. త్రిమెన్ కమిటీ పలుమార్లు సమావేశమై రైతుల సమస్యలపై సుదీర్ఘంగా చర్చిస్తుంది. సమస్యలకు పరిష్కార మార్గాలు కనుక్కొని వాటికి సంబంధించిన ఉత్తర్వులను అధికారుల చేత జారీ చేయిస్తున్నారు. సమావేశం ముగిసిన నేతలు మీడియాతో మాట్లాడారు.
అమరావతికి సంబంధించినటువంటి ఇష్యూస్ అన్ని వన్ బై వన్ తీసుకుంటా వస్తూ ఉన్నాం. మీరు చూస్తే లాస్ట్ టైంకి ఇప్పటికి అప్పుడు లంకా ల్యాండ్స్ అన్నీ మనం రిజిస్ట్రేషన్లు అన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. తర్వాత నిన్న క్యాబినెట్లో కూడా రోడ్ హిట్స్, వాస్తుకు సంబంధించినటువంటి మెజారిటీ రైతులు కోరినటువంటివి కూడా అన్నీ క్లియర్ చేశారు. అది కూడా జీవో ఇచ్చారు. ఇంకా మనకి పెండింగ్ ఉన్న ఇష్యూస్ జరీబ్ ల్యాండ్స్ ఒకటి పెండింగ్ ఉన్నింది. దాని మీద స్టేట్ లెవెల్లో ఒక కమిటీ వేశారు. ఏది అగ్రికల్చర్లు, సాయిల్ టెస్టింగ్, వాటర్ టెస్టింగ్ అన్ని క్రైటీరియా తీసుకొని వాళ్ళు కూడా వాళ్ళ వర్క్ అంతా కంప్లీట్ చేశారు. రిపోర్ట్, ఫైనల్ రిపోర్ట్ వచ్చింది, మేము చూసాము. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ రిపోర్ట్ చూపించి దాని మీద నెక్స్ట్ సిఆర్డిఏ మీటింగ్లో ఒక అప్రూవల్ తీసుకొని తర్వాత క్యాబినెట్లో పెట్టి జరీబ్ ల్యాండ్స్కి కూడా ఒక కంక్లూజన్ అనేది వచ్చేస్తుంది టూ టు ఫోర్ వీక్స్లో గవర్నమెంట్ ప్రొసీజర్స్ అయిన తర్వాత. అది కూడా ఒక సక్సెస్ అయిపోయినట్టే. గ్రామ కంటాలకు సంబంధించింది నెక్స్ట్ బిగ్గెస్ట్ అది. చాలా దాంట్లో ఎక్కువ మంది వాటిని ఎలా చేయాలనే దాంట్లో ఉన్నారు. దానికి కూడా ఒక స్టేట్ లెవెల్ కమిటీ వేశారు. దానికి కాకపోతే ఒక సిక్స్టీ డేస్ కావాలన్నారు. ఎందుకంటే ఒక కాంప్లికేటెడ్, చాలా విలేజెస్ ఉన్నాయి, కంప్లైంట్స్ కూడా పది సెంట్లు పైన ఉన్న అన్నిటినీ కూడా ఎగ్జామిన్ చేయాలనుకున్నారు కాబట్టి అది టైం పడుతుంది. బట్ వర్క్ అయితే నడుస్తూ ఉంది. అవి కాకుండా ఈసారి మనం ఓవరాల్గా సిఆర్డిఏకి ఎన్ని గ్రీవెన్సెస్ వస్తున్నాయి, ఆ గ్రీవెన్సెస్ని ఏ విధంగా మనం అడ్రస్ చేస్తూ ఉన్నాము అనే దాని మీద ఒక ప్రొసీజర్, ఒక ఫ్రేమ్ వర్క్ బిల్డ్ చేయమని చెప్పాం. బిల్డ్ చేశారు. దానికి టోటల్గా ఒక గ్రీవెన్స్ వచ్చినప్పుడు మనం సాల్వ్ చేయటం అన్నా రిజాల్వ్ లేదా రిజెక్ట్ చేయటం కానీ జరుగుతుంది. ఈ రెండిట్లో రిజెక్ట్ చేసిన వాళ్ళకి, రిజాల్వ్ చేసిన వాళ్ళకి ఐవీఆర్ఎస్ కాల్స్ చేసి ఓవరాల్గా హ్యాపీగా ఉన్నారా, ఎస్పెషల్లీ రిజాల్వ్ అయిన వాళ్ళల్లో హ్యాపీగా ఉన్నారా లేదా అనేది తీసుకొని, ఒకవేళ అదేదన్నా డిఫరెంట్గా మనం అనుకున్న దానికంటే అవుట్కమ్ వేరే విధంగా వస్తే దాని మీద సెకండరీ ఆడిట్ ప్రొసీజర్ ఒకటి పెట్టారు. అంటే వేరే ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వేరే వాళ్ళతో ఆడిట్ చేసి ఆ కంప్లైంట్ని ఒకవేళ రైతు పక్క పక్కన కనుక న్యాయం ఉంటే మళ్ళీ రీఓపెన్ చేసే విధంగా చేశారు. టోటల్ పద్నాలుగు వందల ఇరవై ఏడు గ్రీవెన్సెస్ ఉంటే ట్వెల్వ్ హండ్రెడ్ సిక్స్టీన్ క్లోజ్ చేశారు, రెండు వందల పదకొండు ఓపెన్ ఉన్నాయి అందులో. ఇది ఒక ప్రొసీజర్ ఓవరాల్గా. మనం జనరల్గా ఇచ్చిన వాటిల్లో ఒక కొంత డిసాటిస్ఫాక్షన్ పర్సంటేజ్ ఉంది, ఒక fifteen per fifteen percent dissatisfaction percentage ఉంది. సో వాటిని రీఓపెన్ చేసి చూస్తూ ఉన్నారు. అది ఒక గ్రీవెన్స్ న్యూ ఫ్రేమ్ వర్క్ తీసుకున్నాం. ఈ టోటల్ కంప్లైంట్స్ని కూడా మంత్లీ మేము కూర్చున్నప్పుడు మానిటర్ చేస్తాం. ఇది కాకుండా ప్లాట్ అలాట్మెంట్స్ తీసుకుంటే గత మూడు వారాల్లో ఎనిమిది వందల డెబ్బై నాలుగు ప్లాట్స్కి మనం ఉండవల్లి ఆ ఏరియాల్లో ప్లాట్ లాటరీ తీయాల్సి వస్తే ఐదు వందల డెబ్బై నాలుగు అయిపోయినాయి, ఇంకా మూడు వందలు మాత్రమే ఉన్నాయి. అది కూడా కొద్దిగా ల్యాండ్ ఎక్విజిషన్ ఇష్యూస్ ఉండటం వల్ల అది ఆగింది. అది కూడా త్వరలో చేస్తారు సిచ్యువేషన్ బట్టి. లంకా ల్యాండ్స్కి వచ్చేటప్పటికి మూడు వందల యాభై ఆరు ఉంటే తొంభై ఎనిమిది రిజిస్టర్ అయిపోయినాయి, ఇంకా రెండు వందల యాభై ఎనిమిది మాత్రమే పెండింగ్ ఉన్నాయి. ఇవి కూడా వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి డిస్ప్యూట్స్ కానీ ఏమన్నా, బట్ మా సైడ్ నుంచి సిఆర్డిఏ నుంచి ఇష్యూస్ లేవు ఇందులో. అదేవిధంగా టోటల్ ప్లాట్స్ తీసుకుంటే ఇప్పటి వరకు మీరు గుర్తుపెట్టుకో అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒకటి ఉంటే అందులో కేవలం ఏడు వేల రెండు వందల నలభై మూడు పెండింగ్ ఉన్నాయి. అవి కూడా ఈ రోడ్ హిట్స్ అని, జరీబ్ అని, గ్రామ కంటాలు వీటి వల్ల కొంతమంది కరెక్ట్గా ఉన్న ప్లాట్స్ కూడా ఈ చిన్న చిన్న ఇష్యూలు ఉన్నప్పుడు రిజిస్టర్ చేసుకోలేదు. వాటిని అందులో ఏడు వేల రెండు వందలు అవి ఎవ్రీ మంత్ తగ్గుతూ వస్తూ ఉన్నాయి. టోటల్ ఫార్మర్స్ తీసుకొస్తే ఇరవై తొమ్మిది వేల ఫార్మర్స్లో పంతొమ్మిది వందల ఫార్మర్స్కే as on today pending issues ఉన్నటువంటి ఇష్యూస్ ఇవి. తర్వాత బరియల్ గ్రౌండ్స్ అన్నిటికీ కూడా ఎక్కడెక్కడ కావాలనే దానికి సిఆర్డిఏ వాళ్ళు ఒక్కొక్క విలేజ్లో మల్టిపుల్ ప్లేసెస్ చూపించారు. శ్రావణ్ కుమార్ గారు మళ్ళీ ఒకసారి గ్రామాలతో మాట్లాడి వాళ్ళు ఇచ్చిన ప్లేస్ని కనుక ఫైనలైజ్ చేస్తే బరియల్ గ్రౌండ్స్ కన్స్ట్రక్ట్ చేస్తారు. శ్రావణ్ కుమార్ గారు టూ వీక్స్ టైం అడిగారు. అదేవిధంగా ఇప్పుడు ఈ ఇప్పుడు వరకు అలాట్ చేసిన ప్లాట్స్లో రెండు ఇష్యూస్. ఒకటి సర్వే రాళ్ళు బాతి వాళ్ళ ప్లాట్ ఎక్కడుందని చెప్పడం ఒకటి, రెండోది వాళ్ళు ఎవరన్నా కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే పర్మిషన్స్. ఈ రెండు చేస్తే వాళ్ళంతటా వాళ్ళు వర్క్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒకటి ఈ సర్వే రాళ్ళు పాతాల్సి మనం ఏం చెప్పాం, ఒరిజినల్గా మార్చ్ థర్టీ ఫస్ట్ కల్లా కంప్లీట్ చేస్తామని చెప్పాం. దాదాపుగా ఒక ఇరవై ముప్పై వేలు సర్వే రాళ్ళు కూడా క్యాష్ చేశారు. అయితే ఈ ఈ రోడ్డు మట్టి తీసి వాటిలో వేస్తుంటే ఈ సర్వే రాళ్ళన్నీ మునిగిపోతున్నాయని ఫార్మర్స్, సార్ ఆ రోడ్డు ఫామ్ అయ్యే వరకు మాకు సర్వే రాళ్ళు పాతొద్దు, మళ్ళీ ఇబ్బంది అవుతుందంటే వీళ్ళకి ఏం చెప్పామంటే సరే కొన్ని రోజులు ఆపి ఎక్కడైతే రోడ్డు ఆ మట్టి మళ్ళీ రోడ్డు మీద వేసి క్లియర్ అయిన తర్వాత సర్వే రాళ్ళు పాతమన్నాము. కాబట్టి మార్చి థర్టీ ఫస్ట్కి అవ్వాల్సిందల్లా కూడా అది సీక్వెన్షియల్గా చేసుకుంటా పోతే ఇంకో త్రీ మంత్స్ ఎక్స్టెండ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఫార్మర్సే రిక్వెస్ట్ చేశారని చెప్తా ఉన్నారు. అది ఒక జూన్ జూలైకి అవుతుంది, అదొక ఇష్యూ. తర్వాత కన్స్ట్రక్షన్ పర్మిషన్స్, ఎవరైనా కూడా కన్స్ట్రక్షన్ <coughs> వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసుకోవాలంటే పర్మిషన్స్కి అప్లై చేసుకోవచ్చు సిఆర్డిఏలో. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇష్యూ ఏంటంటే అన్ని అండర్ గ్రౌండ్ కేబుల్స్ పెడతా ఉన్నారు, ఇంక్లూడింగ్ పవర్ సప్లై ఇవన్నీ పెడతా ఉన్నారు. కాబట్టి పవర్ తీసుకోవటం అనేది కొద్దిగా డిఫికల్ట్ సిచ్యువేషన్. దానికి ఏ విధంగా చేయాలి, ఆ పవర్ సప్లై తీసుకురావాలంటే ఇప్పుడు లైన్స్ లేవు దానికి. గౌరవ మంత్రి గారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో మాట్లాడి దానికి నియరెస్ట్ పాయింట్లో నుంచి టెంపరీగా ఎవరన్నా బిల్డింగ్లు కానీ ఏదైనా కట్టుకోవాలంటే పవర్ సప్లై ఎలా తీసుకురావాలనే దాని మీద ఒక మెకానిజంని బిల్డ్ చేస్తారు. చేసినప్పుడు దాంతోపాటు మీకు పర్మిషన్లు అయితే వస్తాయి. కాబట్టి ఎవరైతే కన్స్ట్రక్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి ఎఫ్ఎస్ఐ. ఆల్రెడీ ఒరిజినల్గా సిఆర్డిఏ ఫామ్ అయినప్పుడు ఒక ఎఫ్ఎస్ఐ ఇచ్చారు నామ్స్. తర్వాత అనేక మంది రైతులు మాకు ఎఫ్ఎస్ఐ పెంచమంటే ఒకసారి ఆల్రెడీ పెంచారు, రెండు వేల పదహారులో మనం పెంచాం. మళ్ళీ ఇంకొకసారి పెంచమని అడుగుతా ఉన్నారు. దానికి కూడా ఒక కమిటీని వేశారు. రెసిడెన్షియల్, కమర్షియల్ రెండిటికి వాళ్ళ కొంత ఒక రిపోర్ట్ ఇచ్చారు. అయితే రెసిడెన్షియల్లో మా అందరికీ బాగానే ఉంది, కమర్షియల్లో కొద్దిగా ఇష్యూ ఉంది. దాన్ని మళ్ళీ ఇంకోసారి డిస్కస్ చేసి నెక్స్ట్ టైంకి దానికి ఒక కంక్లూజన్ తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారికి అది ప్రజెంట్ చేస్తాం. అదేవిధంగా హెల్త్ కార్డ్స్, హెల్త్ కార్డ్స్ ఏ అయితే ఉన్నాయో బిలో బీ బీపీఎల్ ఫ్యామిలీస్కి సంబంధించిన అన్ని హెల్త్ కార్డ్స్ని ఫిక్స్ చేశారు. ఇంతకుముందు అమరావతి కార్డ్స్ తీసుకెళ్తే పనిచేసేవి కాదు అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ దాంట్లో ఎక్కడైతే ఆ సాఫ్ట్వేర్లో మాడిఫికేషన్స్ చేస్తే ఇప్పుడు అమరావతి కార్డు అయినా ఆరోగ్యశ్రీ కార్డు అయినా కూడా బీపీఎల్ ఫ్యామిలీస్ అందరికీ కూడా అవి ఎక్కడికి వెళ్ళినా కూడా పనిచేస్తాయి. సో ఆ ఇష్యూ సాల్వ్ అయింది. ఏపీఎల్ ఫ్యామిలీస్కి వాటికి పబ్లిక్ స్క్రూటినీకి పెట్టారు. అది కూడా ఒక టూ వీక్స్లో ఒక పొజిషన్కి వస్తుంది. అదేవిధంగా పెన్షన్స్, పెన్షన్స్ మొత్తం ఎనిమిది వేల రెండు వందల అరవై ఆరు టోటల్ అప్లై చేస్తే నాలుగు వేల ఏడు వందల ముప్పై రెండు ఇన్ఎలిజిబుల్ అని తీసేశారు. ఇంకా మిగిలిన
ఇనెలిజిబుల్ కూడా ఇక్కడ రాజధాని ఎస్టాబ్లిష్
ఆ ఇన్ఎలిజిబుల్ వాళ్ళు కూడా ఇక్కడ ఉండేవాళ్ళు కాదు, వేరే ప్రాంతం నుంచి మైగ్రేషన్ ఉన్నోళ్ళని వాళ్ళకి ఇవ్వలేదు.
మైగ్రేషన్ మైగ్రేషన్.
అందులో పదిహేను వందల అరవై స్ప్లిట్ కేసెస్, స్ప్లిట్ ఫ్యామిలీస్ అంటే పేరెంట్స్ నుంచి పిల్లలు పెళ్ళిళ్ళు అయ్యి బయటకు వెళ్ళిన వాళ్ళకి ఇంకొక పంతొమ్మిది వందల డెబ్బై అంటే టోటల్గా మూడు వేల ఐదు వందల మందికి అప్రాక్సిమేట్గా వ్యాలిడేట్ చేసి వాళ్ళందరికీ పెన్షన్ వచ్చే విధంగా ఒక క్లారిటీ తీసుకున్నాం. ఆ డబ్బులు ఎవరు ఇవ్వాలి, కాకపోతే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ స్టేట్ బడ్జెట్ నుంచి ఇవ్వాలా లేకపోతే సిఆర్డిఏ బడ్జెట్ నుంచి ఇవ్వాలనే దాని మీద కొంచెం క్లారిటీ కావాలి. అది కూడా గౌరవ మంత్రి గారు క్లియర్ చేస్తా అన్నారు. ఒక నలభై ఏడు కేసులకైతే ఫిబ్రవరి నుంచి ఇక్కడ సిఆర్డిఏ నుంచి డబ్బులు ఇస్తారు.
అదేవిధంగా ఇక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్ అని మనం లాస్ట్ టైం అడిగారు. ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో తొమ్మిది జాబ్ మేళాలు పెట్టారు. తొమ్మిది జాబ్ మేళాలు పెట్టి పదకొండు వందల మందిని హైర్ చేస్తే అయితే లోకల్ పార్టిసిపేషన్ తక్కువగా ఉందని చెప్తా ఉన్నారు. రీసెంట్ జాబ్ మేళాలో ఎమ్మెల్యే గారు కానీ ఇంకొకళ్ళు కానీ అంతా అవేర్నెస్ క్రియేట్ చేసినా కూడా కేవలం ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ the పీపులే local people ఆ జాబ్ మేళాకి అటెండ్ అయ్యారన్నారు. మళ్ళీ కంటిన్యూస్గా అంటే ఆ వర్కులు చిన్న చిన్న వర్కులను కానీ ఇంకొక రీజన్ కానీ వాళ్ళు అటెండ్ అవ్వటం లేదు. వాళ్ళు అటెండ్ అయితేనే కొద్దిగా మనం కొంత హెల్ప్ చేయగలుగుతాం. కాబట్టి అది కొంచెం మీరు అర్థం చేసుకొని పార్టిసిపేట్ చేయండి. అదేవిధంగా రో ఆ గ్రామాల్లో ఇరవై ఆరు విలేజెస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం డిపిఆర్లన్నీ లాస్ట్ మంత్ సిద్ధం చేసి గ్రామ సభలు పెట్టమని చెప్పి గ్రామ సభలు పెట్టి ఆ క్లారిఫికేషన్స్ తీసుకొని ముందుకు వెళ్ళాలనుకున్నాం. మంత్రి గారు అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఇరవై గ్రామాల్లో గ్రామ సభలు కంప్లీట్ చేశారు. ఏడు గ్రామాల్లో వర్క్స్ స్టార్ట్ అయినాయి. మిగిలిన పదమూడు విలేజెస్లో కూడా ఇంకొక టూ వీక్స్లో వర్క్స్ స్టార్ట్ అవుతాయి. ఆ మిగిలిన ఆరు విలేజెస్లో వన్ టూ వీక్స్లో మిగిలిన గ్రామ సభలు కూడా కంప్లీట్ చేస్తారు అవి కూడా. అదేవిధంగా ఇప్పుడు డస్ట్ గ్రామాల్లో తుళ్ళూరు ఈ ప్రాంతంలో విపరీతమైన డస్ట్ వస్తుంది అన్నా అన్నారు. వాటికి కావాల్సిన ఆల్టర్నేటివ్ రూట్స్ కూడా ఐడెంటిఫై చేసి వర్క్ చేస్తున్నారు. అది కూడా ఒక రెండు వారాల్లో ఆల్టర్నేటివ్ రూట్స్ కూడా అవుతా తయారవుతాయి. అదేవిధంగా శానిటేషన్కి సంబంధించిన వర్క్స్ కూడా అన్ని క్లారిటీగా ఉన్నాయి, క్లియర్గా ఉన్నాయి. ఇవి ఓవరాల్గా మనం తీసుకున్నటువంటి మేజర్ రివ్యూ ఈ రోజున. బట్ ఓవరాల్గా ఒక సిస్టమేటిక్గా ముందుకు వెళ్తా ఉన్నాం. ధన్యవాదాలు. వీళ్ళు మాట్లాడారు.
మొత్తం ఇరవై తొమ్మిది వేల మూ రెండు వందల ముప్పై మూడు మంది రైతులు ల్యాండ్ ఇచ్చారు. అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క ప్లాట్లు ప్లాట్లు అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క ప్లాట్లు అయితే వాటిలో అరవై రెండు వేల నూట నలభై ఎనిమిది ప్లాట్లకి రిజిస్ట్రేషన్ చేసాం. ఇంకా రిజిస్ట్రేషన్ చేయాల్సింది ఏడు వేల రెండు వందల డెబ్బై మూడు. ఇందులో కూడా లంకా ల్యాండ్స్ తీసుకుంటే మొత్తం మూడు వందల యాభై ఆరు ప్లాట్లు ఉంటే తొంభై ఎనిమిది మందికి రిజిస్ట్రేషన్ చేసాం. వాళ్ళ ఫోన్లు కూడా చేసి చెప్తున్నాం, వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోండి అని. రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి ఏర్పాట్లు చేశాం. అయితే ఈ ఏడు వేల రెండు వందల డెబ్బై మూడు ప్లాట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళల్లో కొంతమందికి ఫ్యామిలీ డిస్ప్యూట్స్, కోర్టు ఇష్యూస్ ఉండటం, వీటి వల్ల యాక్చువల్గా ఏంటంటే ఎన్ఆర్ఐలు బయట ఉండటం, వాళ్ళందరూ యాక్చువల్గా వచ్చి మేము అలా చేయించుకుంటామని చెప్పడం జరిగింది.
సిఆర్డిఏ త్రీ మ్యాన్ కమిటీ సమావేశం జరిగింది. అందులో చాలా ముఖ్యమైన అంశాలు చర్చించడం జరిగింది.
గ్రామాల్లో మౌలిక వసతులకు సంబంధించిన డిపిఆర్లన్నీ రెడీ చేసి ఆ డిపిఆర్లన్నీ ప్రజల ముందు ఉంచి గ్రామంలో ఇంకేమైనా సూచనలు, సలహాలు లేదా ఏదైనా ఇంక్లూజన్స్ ఉన్నాయో అనేది చర్చించి దాదాపు ఇరవై గ్రామాలు పూర్తయిపోయింది. ఏడు గ్రామాల్లో పని మొదలైంది. అదేవిధంగా ఇంకా ఆరు గ్రామాల్లో ఈ గ్రామ సభలు నిర్వహించాల్సి ఉంది. అవి కూడా ఒక రెండు వారాల్లో పూర్తి చేస్తామని తెలియజేస్తా ఉన్నాను.